206 పాట తీద్దామా? పెద్ద పుస్తకాల్లో 640, చిన్న పుస్తకాల్లో 206. మొదటి చరణం, చివరి చరణం పాడుకుని వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. అందల తార రుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాచుచు.
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ఆనంద సాంద్రము పొంగెనాలో అమర కాంతిలో. ఆది దేవుని చూడాసింప మనసు పయనమైతిని. అందాల తార రుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ప్రభు జన్మ స్థలము పాకయే గాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమంత పవనమాయెను. ప్రభు పాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార రుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని దాటుచు.
మన తండ్రి దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము కలుగునుగాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాలను తెలియపరుస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ చదవబడిన లేఖన భాగములను ఆధారం చేసుకుని మనకివ్వబడిన అంశము లేదా టైటిల్ ఏమిచ్చారమ్మా? ఏం చూస్తారు? యేసు ప్రభువారి జననమును గురించినటువంటి శుభవార్త గొర్రెల కాపరులకు దేవదూత ప్రత్యక్షమై తెలిపినప్పుడు వారు ఆ విషయాన్ని తెలుసుకుని ఊరకనే ఉండకుండా వారు పరుగు పరుగును మనము వెళ్ళి బెత్లెహేము పట్టణములో లేదా బెత్లెహేము అనే ఊరిలో ఆ పశువుల పాకలో ఉన్నటువంటి శిశువును మనము చూద్దాము రండి అని వారిలో వారు ఒకరినొకరు పురిగొలుపుకొని త్వరగా వెళ్ళినట్లు లేఖన భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. జ్ఞానము లేనటువంటి వారు, చదువు లేనటువంటి వారు, మరి గొర్రెల కాపరులుగా కాస్తున్నటువంటి వారు వార్తలు వినిన వెంటనే అంత తొందరగా ఒకరినొకరు మేలుకొలుపుకొని యేసు ప్రభువాని చూడటానికి పరుగు పరుగున వచ్చారు కదా. మరి ఎంత జ్ఞానమును సంపాదించుకుని నీవు నేను దేవుని వాక్యమును అనుదినము ఆచరిస్తున్న మనము, దేవుని వాక్యాన్ని ప్రతిదినము వింటున్న మనము, దేవుని వాక్యము అనేక రీతుల్లో మన గృహానికి చేరుతూ ఉన్నది. మొబైల్స్లో వస్తూ ఉన్నది, టీవీల్లో వస్తూ ఉన్నది, వార్తాపత్రికల్లో వస్తూ ఉన్నది. ఇవన్నీ విడిచి వారానికి 3-4 సార్లు దేవాలయమునకు ఆహ్వానించి దేవాలయంలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఎన్ని మాటలు మనం వింటున్నాం దేవుని గురించిన మాటలు. దేవుడు పైపెచ్చు మనకు జ్ఞానమునిచ్చాడు, తెలివినిచ్చాడు, ఆరోగ్యమునిచ్చాడు, సౌకర్యములనిచ్చాడు, వసతినిచ్చాడు. ఎన్ని ఇచ్చినా కానీ దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తాం, దేవునిని స్తుతిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దామనే పురికొల్పు మనలో లేకుండా పోయింది. అందుకనే బైబిల్ గ్రంథంలో ఈ గొర్రెల కాపరుల గురించిన వార్తను లిఖించడం జరిగింది. అందుకనే మనం కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం, ఎవరి పేరైతే జీవగ్రంథంలో వ్రాయబడిందో వారు మాత్రమే పరలోక రాజ్యంలో చేర్చబడతారు లేదా ప్రవేశిస్తారు. ఎవరి పేరైతే జీవ గ్రంథంలో లిఖించబడదో రాయబడదో వారు ఎక్కడికి వెళ్తారు? నరకంలోనికి వెళ్తారు. ఈ పశువుల పాకకున్నటువంటి లేదా ఈ పశువుల ఆ ప్రదేశము, పాక చుట్టుపక్కల ప్రదేశంలో అంత దుర్గంధముతో ఉన్నటువంటి ప్రదేశము, శుభ్రత లేని ప్రదేశము. ఈ వార్తను తెలుసుకుని ఎక్కడెక్కడ నుండో ప్రజలు చూడటానికి వస్తూ ఉన్నారు, తండోపు తండాలుగా వస్తూ ఉన్నారు. ఆఖరికి రాజు కూడా నాకు తెలిస్తే చెప్పండి, నేను కూడా వెళ్ళి చూస్తాను, ఆయనను చూడాలని నాకు అనిపిస్తూ ఉన్నదని తన సైన్యానికి చెబితే, ఆ పశువుల పాక యజమానుడు మాత్రము పక్కనే ఉన్నాడు, కానీ తను మాత్రము వెళ్ళి చూడలేకపోయాడు. మనకు కూడా దేవుని వాక్యము స్పష్టంగా మనకు వినబడుచూ ఉంటది, కానీ మనము వినలేకపోతూ ఉన్నాం. దేవుని సన్నిధి మనకు ఇంటికి సమీపముగా ఉన్నది, కానీ దేవుని సన్నిధికి మనము రాలేకపోతున్నాం, నడవలేకపోతూ ఉన్నాం. అందుకనే దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. జీవితాలు పతనమైపోతూ ఉన్నవి, కుటుంబాల్లో సమస్యలు ఏర్పడుతూ ఉన్నవి, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నవి. కొన్ని కొన్ని కుటుంబాలను చూస్తుంటే భయంకరమైన స్థితులలోనికి నెట్టివేయబడుతూ ఉన్నవి. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలో ఉంటాడో, ఎప్పుడైతే దేవుడి దగ్గరికి నీవు వస్తూ ఉంటావో, దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు ఇచ్చిన సర్వస్వమును ఆశీర్వదిస్తాడు. ఆయన కనులు నీ మీద ఉంటవి. నీకు ఆయన తట్టు ఆలోచన లేకపోతే ఆయన కూడా నిన్ను విడిచిపెట్టేటువంటి వాడిగా కనబడుతూ ఉంటుంది. అయితే ఈ చదవబడిన లేఖన భాగం నుండి ఒక 3 లేదా 4 విషయాల క్లుప్తంగా ధ్యానం చేసుకుని సందేశాన్ని ముగించుకుందాం. మొట్టమొదట లూకా సువార్త 2వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, బెత్లెహేము వరకు వెళ్ళి
చూతుము రండని ఒకరితోనొకడు చెప్పుకొని
చూతుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్నారు. ఇది మొట్టమొదట ప్రాముఖ్యమైన విషయము. బెత్లెహేము అనేది వాస్తవానికి ఆనాటి యూదుల నిరీక్షణ స్థలముగా బైబిల్ గ్రంథం మనకు కనబడుతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ మీకా గ్రంథంలో మనకు కనబడుతూ ఉన్నది. అనేక దినములు జ్ఞాపకం చేసుకున్నాం. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది కదా, బెత్లెహేమును, బెత్లెహేమా ఎఫ్రాతా యూదుల కొరకు, యూదావారి నిరీక్షణ కొరకు, వారి కుటుంబములలో నీ ఒక స్వల్పమైన దానవు లేదా ఒక స్వల్పమైన గ్రామము అని ప్రవచనము ఎప్పుడో తెలియపరిచిన మాట.
బెత్లెహేము ఎఫ్రాతా, ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో
అందుకనే యూదులందరూ కూడా బెత్లెహేమును గురించి నిరీక్షణ ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో దేవుని దూత ప్రత్యక్షమై, ఈ గొర్రెల కాపరులు కూడా యూదులే, ఈ గొర్రెల కాపరులు కూడా తన గృహాలను విడిచిపెట్టి గొర్రెలు కాచుకోవడానికి పొలముల వెంబడి వారు వెళుతూ ఉంటారు. కొన్ని కొన్ని దినములు అక్కడే ఉంటారు, కొన్ని కొన్ని మాసములు కూడా దూర ప్రాంతంలో ఉండవలసి వచ్చింది. అయితే దేవుని దూత ప్రత్యక్షమైంది, అయ్యా మీరు ఎదురు చూస్తున్నారు కదా, యూదా ప్రజలు బెత్లెహేములో లోకరక్షకుడు పుడతాడు, లేదా మెస్సయ్య వస్తాడు, లేదా లోకాన్ని విమోచించేటువంటి వ్యక్తి వస్తూ ఉన్నాడని మీరు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కదా, మీ రాజు కొరకు ఆయన పుట్టాడయ్యా, ఈ లోకంలో జన్మించాడయ్యా. అది ఒక చిన్న కుగ్రామము, బెత్లెహేములో జన్మించాడు. మీకు ఈ వార్తను నేను తెలియపరుస్తూ ఉన్నానయ్యా అని దేవదూత చెప్పిన వెంటనే వారిలో ఒక సంతోషము, ఆనందం వచ్చింది. ఇప్పటి వరకు మనం ఎదురు చూస్తున్నటువంటి రక్షకుడు, రాజు ఇతనే కదా, మనం వెళ్ళి చూద్దాం రండని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు. మనం కూడా అప్పుడప్పుడు పండగ టైంలో పాస్టర్ గారు ప్రార్థన మొదలుపెట్టాడు, 5:30 అయిందమ్మా, పాటలు పాడుతున్నారు, ప్రార్థనకి వెళ్దామంటే, ఇప్పుడేం వెళ్దాం, ఖాళీ తల్లు పాడి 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 పాడుతూనే ఉంటారు వాళ్ళు. అప్పుడు ఎప్పటికి వెళ్దాం? చివరికి పలారం పెట్టేటప్పుడు వెళ్దాం. పలారం పెట్టేటప్పుడు వచ్చి అప్పుడు దగ్గు పెట్టుకుందాం. మళ్ళీ ఎప్పుడు పలారం కోక అందలేదు, మోక అందలేదని. దేవుని వార్త తెలిసిన వెంటనే అజ్ఞానమైన వారే, జ్ఞానము లేకపోయిన వారే కానీ ఒకరినొకరు పురిగొలుపుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు వారు కదా లోకరక్షకుడు అంటున్నారు కదా, మనం వెళ్ళి చూద్దాం ఆయనను, ఆయనను మనం కనులారా చూసి ఆరాధించి ఘనపరిచి వద్దాం, ఆయనను పూజిద్దాం అని ఒకరినొకరు పురిగొలుపుకొని వారికున్న గొర్రెల మందలన్నిటినీ విడిచిపెట్టి ఆ చలి కాలములో, ఆ చలి భయంకరమైనటువంటి చలి వేస్తున్నటువంటి సందర్భంలో వారు పరుగు పరుగున బెత్లెహేముకు బయలుదేరి వెళ్ళారు. యేసు ప్రభువారిని కనులారా చూశారు. మరియమ్మను యోసేపును సందర్శించారు, తెలుసుకున్నారు, వారి పరిస్థితి తెలుసుకున్నారు. ఆ ప్రాంతమంతా, యేసు ప్రభువారు ఉన్న ప్రాంతమంతా పరిమళముతో వెదజల్లింది, సువాసనతో వెదజల్లింది. మనము కూడా పశువులను కాసేవారమే కదా, గొర్రెల కాపరులమే కదా. ఇక్కడ పశువుల పాక కదా ఇది, దుర్గంధం ఉండాలి కదా. కానీ యేసు ప్రభు వారి జననమును బట్టి అక్కడ సువాసన పరిమళము వెదజల్లింది. దేవుడు ఎప్పుడైతే గొర్రెల కాపర్ల మార్గంలో, గొర్రెల కాపర్ల జీవితంలో, గొర్రెల కాపర్లలో ఒక ఆశ కలిగిందో, ఆ పరిమళమైన మార్గానికి, ఆ పరిమళమైన స్థలానికి, సువాసనను వెదజల్లే స్థలానికి వారు వెళ్ళిపోబడ్డారు. ఎప్పుడైతే నీవు నేను కూడా యేసు ప్రభువారి మార్గం వైపు మనం వెళ్తానికి మన మదిలో కోరిక వచ్చిందో, మన జీవితం కూడా పరిమళము వలె, సువాసన వలె వెదజల్లింది. లేకపోతే సాతాను వైపు వెళితే మన శరీరము కాదు, మన మనస్తత్వము కాదు, ఇవన్నీ కూడా దుర్గంధమైనటువంటి స్మెల్తో, బ్యాడ్ స్మెల్తో మన జీవితము కప్పివేసింది. అందుకని లోకము వైపు వెళ్ళిపోయి చెడిపోయి భ్రష్టులు పాలైపోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు. లోకాన్ని ఎప్పుడు కూడా మనము నమ్మవద్దు. పరుగు పరుగున వీరు వచ్చినట్లు మనము కూడా ఈ 2025వ సంవత్సరపు క్రిస్మస్ వేడుకల్లో మనము కూడా దేవుని చెంతకు, యేసు ప్రభువారి వద్దకు కొనిపోబడదాము, రాబడదాము. ఆయన మన జీవితాల్లో సువాసనను, పరిమళమును వెదజల్లటానికి సంసిద్ధముగా ఉన్నాడు. రెండో మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. 16వ వచనం, త్వరగా వెళ్ళి
మరియను
వారు త్వరగా వెళ్ళి చూశారు. ఎవరు చూశారు?
మరియను యోసేపును
మొట్టమొదట ఎవరు చూశారు?
మరియను
మరియమ్మను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్నటువంటి శిశువును చూసి, అయితే త్వరగా వెళ్ళారు అంటే ఇక్కడ మనకు కనబడుతూ ఉన్న మాట, ఈ మాటను కనుక గమనిస్తే త్వరగా వెళ్ళటము దేనికి సాదృశ్యం అంటే దేవుని దగ్గరకు లేదా దేవుని ఆలయమునకు, దేవుని సన్నిధికి తొందరగా లేదా త్వరగా వెళ్ళటము బట్టి
యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న వారు చూసి.
దీనిని కనుక మన జీవితాలకు అన్వయించుకుంటే బైబిల్ గ్రంథంలో దేవుని సన్నిధి యొద్దకు వెళ్ళటానికి త్వరపడి అనేక మంది ఆశీర్వాదములను, మేలులను పొందుకున్న వారిని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారిని చూడాలి, త్వరగా వెళ్ళాలి అని ఆశ కలిగినటువంటి ఒక వ్యక్తి వెళ్ళాడు. పరుగు పరుగున వెళ్ళాడు. యేసు ప్రభువారిని చూడాలనుకున్నాడు. తనకు అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అనుకూలంగా లేనప్పటికీ ఒక చెట్టును ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు మీద నుండి చూడటం ప్రారంభించాడు. కానీ యేసు ప్రభువారే ఆ చూడటం బట్టి, అతనుకున్న ఆతృతను బట్టి, అతనుకున్నటువంటి ఆ పరుగు పరుగున ఉన్న ఉల్లాసమును బట్టి యేసు ప్రభువారే ఆ ప్రాంతమునకు వచ్చిన తర్వాత అతనిని పిలిచాడు. కిందకి పిలిచిన వెంటనే ఆయన యేసు ప్రభువారిని పిలిచిన వెంటనే యేసు ప్రభువారితో కలిసి మాట్లాడుకుంటూ వారి గృహానికి తీసుకుని వెళ్ళాడు. వారి గృహానికి వెళ్ళిన తర్వాత ఆయనతో పాటు కలిసి ఆ కుటుంబం అంతా భోజనము చేసింది. భోజనము చేసిన పెదపంటున్నాడు, జక్కయ్య, ఈ రోజు నుండి నువ్వు కూడా ఇశ్రాయేలువే, ఇశ్రాయేలు కుమారుడివే, అబ్రహాము సంతానమువే. ఎందుకంటే అబ్రహాము నీతిమంతుడు గనక నీవు కూడా అతని సంతానములో నుండి వచ్చిన వాడివి కనుక నీవు కూడా నీతిమంతుడివేనయ్యా. ఇప్పటి వరకు మోసము చేసేవు, అన్యాయం చేసేవు, అక్రమం చేసేవు కాబట్టి ఇక నుండి నీలో అక్రమము లేదు, అన్యాయము లేదు. ఈ రోజు నుండి నీవు కూడా నీతిమంతుడివి, అబ్రహాము సంతానుడివే, ఇశ్రాయేలు వారసుడివే. నీ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, తొందర పడటమును బట్టి మన జీవితంలో జరిగే మేలు అంత ఉన్నతముగా ఉంటుంది. 12 సంవత్సరముల నుండి అధిక బాధతో బాధపడుచున్న, రోగముతో బాధపడుచున్నటువంటి స్త్రీ కూడా అనేక మంది ఆటంకపరిచారు. యేసు ప్రభువారి దగ్గర చుట్టూ పురుషులు ఉన్నారు. అమ్మా, దేవుని దగ్గరకు, యేసు ప్రభువారి దగ్గరకు మీరు రాకూడదు, దూరముగా ఉండండి అని నెట్టివేస్తూ ఉన్నారు అందరినీ. ఆయన మీకు సమస్య ఉంటే మీ గురించి ప్రార్థిస్తాడు, కానీ దగ్గరకు రావద్దామని నెట్టివేస్తూ ఉంటే ఈ స్త్రీ పరుగు పరుగున తొందరగా కాళ్ళ సందుల్లో గుండా దూరుకొని వెళ్ళిపోయి యేసు ప్రభువారి చెంగును ముట్టుకుంది. వెంటనే యేసు ప్రభువారు ఆమె స్థితిని గమనించాడు. ఎవరో ఇక్కడ నా వస్త్రమును ఆయనకి తెలిసిపోయింది. నీ హృదయంలో ఉన్న ఆశ, నీ హృదయంలో ఉన్న తొందరపాటు, నీవు దేవునిని చూడాలని కలిగిన ఆశ యేసు ప్రభువారికి తెలిసిపోయింది. వెంటనే యేసు ప్రభువారు వెనక్కి తిరిగి అంటున్నాడు కదా, ఎవరో నా వస్త్రాన్ని ముట్టుకున్నారమ్మా.
ఎంత గొప్ప కార్యం! వెంటనే ఆ స్త్రీ స్వస్థత పొందింది. మనము ఏదన్నా బాధ వస్తే మాత్రం దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు పెడతాం. అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ దేవుని సన్నిధి వైపు కూడా మనం కన్నెత్తి చూడం. మొన్న ఒకసారి ఒక ఆమెని అడిగాను, అమ్మా పొగులు పాపం పనికి వెళ్తున్నావు, డ్యూటీకి వెళ్తున్నావు, పాపం సాయంత్రం పూటేగమ్మా ప్రార్థన పెట్టేది, ఆదివారం సెలవేగమ్మా ప్రార్థనకు రామ్మా, దేవుడు గారికి మేలు చేస్తాడు, కుటుంబంలో సమాధానం వచ్చిందమ్మా. ఆనే ప్రార్థనకు వస్తే పోక వచ్చాను అనుకుంటారండి, అందుకని నాకు ఒక్కోసారి సిగ్గేస్తుందండి. ఎవరు అనుకుంటారమ్మా, అందరం వస్తున్నాం అందరం చేస్తున్నాం కదా, నువ్వు కూడా వచ్చి కూర్చోమ్మా, సంగతి కింద కూకోలేకపోతే కుర్చీలో కూకమ్మా అని చెప్పాను. ఆమె మొన్న రద్దయి పెళ్లి రోజు వచ్చి డ్యాన్స్ చూస్తుంది గ్రౌండ్లో కుర్చీ వేసుకొని. మళ్ళీ ఆమె వచ్చింది కాక ఆ పిల్లల్ని కూడా తీసుకొచ్చింది. ఇదేంది తల్లి అనుకున్నా నేను. ప్రార్థనకి రమ్మంటే వాళ్ళు అది అనుకుంటారు, వీళ్ళు ఇది అనుకుంటారు అందే. గ్రౌండ్లో వచ్చి కమ్మగా డ్యాన్సులు చూస్తుంది. అదే దేవుని సన్నిధికి వస్తే దేవుడు ఎంత మేలులు చేస్తాడు, కుటుంబాన్ని ధైర్యపరుస్తాడు, కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు తీరుస్తాడు. అందుకనే దేవుని సన్నిధికి లేదా దేవుని యొద్దకు పరుగెత్తుకుంటా లేదా త్వరగా వెళ్ళి వారు చూశారు. దేవుడు అంటే మనకు అంత ఆసక్తి ఉండాలి. మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని ఈ సందేశాన్ని ముగించుకుందాం. మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. 17వ వచనం చదవడమ్మా.
వారు చూచి
ఆ శిశువును గురించి
తమతో చెప్పబడిన మాటలు
తమతో చెప్పబడిన మాటలు
ప్రచురము చేసిరి.
ప్రచురము చేసిరి. వీరు చూశారు యేసు ప్రభువారిని పశువుల పాకలో పండుకొని ఉన్నట్టు చూశారు. దేవుని దూత వారికి చెప్పినటువంటి మాటలను కూడా వారు విన్నారు. ఆ విన్న విషయాన్ని బట్టి యేసు ప్రభువారు ఇతనే మెస్సయ్య, ఇతనేనని విశ్వసించారు. ఆయన దగ్గరికి వచ్చి చూశారు. చూసిన తర్వాత వారు తిరుగు ప్రయాణమై వారి ప్రదేశానికి లేదా వారి ప్రాంతానికి వెళుతూ వెళుతూ అక్కడ జరిగినటువంటి అద్భుతములు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, యేసు ప్రభువారిని గురించిన మాటలు, ఈ లోకానికి రక్షకుడు పడతాడని దేవదూతే స్వయంగా మా దగ్గరకు వచ్చి మేము గొర్రెలు కాస్తూ ఉంటే మాకు తెలియపరిచిందయ్యా ఒక శుభవార్తను అని వారు వెళుతూ వెళుతూ మౌనముగా వెళ్ళలేదు.
ఈ ఇంట్లో వాళ్ళు లేపారు, ఆ ఇంట్లో వాళ్ళు లేపారు, ఈ పక్కింట్లో వాళ్ళు లేపారు. ఇక వారు వెళ్ళే మార్గమంతా ఎక్కడ గృహము కనపడితే ఆ గృహము వాళ్ళని లేపి, ఈ లోకానికి రక్షకుడు పుట్టాడు, నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చాడు, బెత్లెహేము పట్టణంలో లేదా బెత్లెహేము గ్రామంలో పుట్టాడు, ఆయనను చూడటానికి వెళ్ళండి, ఆయనను ఆరాధించండి, ఆయనను పూజించండి అని వారు చెప్పుకుంటూ దేవునిని గురించిన మాటలు ప్రచురం చేసుకుంటూ వెళ్ళారు. సువార్తను ప్రకటించారు. వారు దేవునిని గురించిన మాటలు ప్రకటించారు అనేక మందికి. ఆ ప్రకటించడం బట్టి ఆ ఇరుగు పొరుగునున్న వారు, వారి మార్గ మధ్యలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసుకుని యేసు ప్రభువారిని చూడటానికి తండోపతండాలుగా ఆ పశువుల పాక దగ్గరికి వచ్చి యేసు ప్రభువారిని సందర్శించుకున్నారు. నీవు నేను సంవత్సరం అంతా వాక్యాలు వింటాం. అది ఆ పండగ రోజు మటుకి కుర్రోడైతేనేమో ప్యాంటు సొక్కా వేసి మరి పై బెల్ట్ పెట్టి బూట్లు వేసుకుని వస్తాడు కుటుంబంలో యజమాని. కొద్ది పెద్దోడైతే బాగా తెల్ల పంచి తెల్ల సొక్కా వేసి పైన ఒక సాయంత్రానికి ఆ గుడ్డలన్నీ మళ్ళీ ఏమైపోతాయి, మురికైపోతాయి. తెల్లగంతా నల్లగా మురికైపోతాయి. ఒక్కొక్క మనిషి తెల్ల పంచి కడతాడు కానీ, పంచి తెల్లది కడతాడు కానీ సరైన వస్త్రధారణ లేకుండా ఉంటాడు. నీ కుటుంబంలో నీ యజమానిని, నీ కుటుంబంలో ఉన్న నీ బిడ్డలను దేవుని గురించిన వాక్యములు తెలియపరిచి, దేవుని గురించిన మాటలు తెలియపరిచి ఆయనను చూడటానికి ఆయన సన్నిధికి తీసుకురాగలుగుతూ ఉన్నావా? నీకు చదువులేని గొర్రెల కాపరులు అనేక మందికి ప్రచురణ చేసి దేవుని చూడటానికి దేవుని దగ్గరకు నడిపించారే. ఇన్ని రోజుల నుంచి మనం వాక్యం వింటున్నాం. నీ యజమానుడికి ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు వాక్యాన్ని చెప్పగలుగుతున్నావా? నీ బిడ్డలకు వాక్యాన్ని చెప్పగలుగుతున్నావా? మీ అత్తమామలకు వాక్యాన్ని చెప్పగలుగుతూ ఉన్నావా? గొర్రెల కాపరులు చెప్పారు. దేవుని దగ్గరకు అనేక మందిని నడిపించారు. మలాకీ గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, ఆ మాటను జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా,
దేవుని సేవ చేయుట
దేవుని సేవ చేయుట
నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని
నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని
సన్నిధిని మనం తిరుగుట వలన
మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుటం వలన ప్రయోజనమేమియో
ప్రయోజనమేమనియు తన శిష్యులు
చాలు. దేవుని సేవ చేయుట ఏమనుకుంటున్నావు?
నిష్ఫలమనియు.
దేవునిని సేవ, దేవుని కొరకు తిరగటము, దేవుని కొరకు శ్రమించడము, దేవుని కొరకు దుఃఖపడటము ప్రయోజనమేమి లేదని చెప్పుకునేటువంటి ఈ రోజుల్లో గొర్రెల కాపరులు మాత్రము ఆ రోజుల్లోనే, గొర్రెల కాపరులు ఆ రోజుల్లోనే జ్ఞానము లేకపోయినా, సువార్తను ప్రకటించడానికి సౌకర్యాలు లేకపోయినా, దేవుని గురించి మాటలు తెలియపరచడానికి వారి దగ్గర పాంప్లెట్లు, పేపర్లు లేకపోయినా చక్కగా దేవుని సువార్తను ప్రకటించి అనేక మందిని నడిపించారు. ఈ దినాల్లో సువార్తను ప్రకటించడానికి అన్ని వసతులు ఉన్నవి, అన్ని సౌకర్యాలు ఉన్నవి, చెబితే వినేవారు ఉన్నారు. కానీ మనమే వారి దగ్గరికి వెళ్ళి చెప్పక వారిని సాతాను వైపు నడిపిస్తూ ఉన్నాం. వారికి చెప్పడం వల్ల మనకు ప్రయోజనం ఏమిటి? వారికి చెప్పడం వల్ల మనకు ఉపయోగం ఏమిటి? దేవుని సేవ చేయటం వల్ల మనకు సమయం వృధా కానీ ఏమీ ఉపయోగం లేదనేటువంటి ఆలోచనలో నేటి తరము ఉండటమును బట్టి దేవుని సన్నిధికి నీ కుటుంబాన్ని నీవు నడిపించుకోలేకపోతున్నావు. నీ ఇరుగు పొరుగు వారిని దేవుని సన్నిధికి తీసుకురాలేకపోతున్నావు. రేపటి దినమున నీవు పరలోకములో చేర్చబడి నీ కుటుంబం అంతా నరకములో ఉంటే ఏడుస్తూ వారి కొరకు నువ్వు అప్పుడు ఎంత ఏడ్చినా ప్రయోజనము ఉండదు. కాబట్టి చక్కగా గొర్రెల కాపురులు ఏ విధముగా అయితే దేవుని గురించిన వార్తను అందరికీ తెలియపరిచారు, మీరు కూడా మీ కుటుంబ యజమానులకు, మీ బిడ్డలకు దేవుని వాక్యమును తెలియపరచండి, వారికి బోధించండి. మీ విన్న వాక్యాన్ని నాలుగు మాటలే ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి, ప్రతిరోజు తెలియపరచండి. ఏదో ఒక రోజు ఏదో ఒక రాయి తగిలి అతను మార్పు చెందుతాడు, దేవుని సన్నిధికి రాగలుగుతాడు. మనము దేవుని మాటలు చెప్పకుండా వాళ్ళని విడిచిపెట్టడం బట్టి మన కుటుంబమే మనము కోల్పోతాం. ఈ భూమిని విడిచిపెట్టి ప్రతి ఒక్కరు వెళ్ళవలసిందే. ఏదో ఒక రోజు ఇక్కడ నుండి అందరూ వెళ్ళవలసిందే. కానీ వెళ్ళిన తర్వాత, ఈ భూమిని విడిచిన తర్వాత ఎక్కడ ఏ విధముగా సంతోషముగా మనం జీవించగలిగామో అదే సంతోషాన్ని ఆయన దగ్గర కూడా జీవించే భాగ్యము మనం పొందుకోవాలి.
ఇక్కడ సంతోషము ఇష్టానుసారమని, లోకానుసారమని మనము ఇష్టానుసారముగా చేస్తే దేవుడు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని త్రోసివేస్తాడు. ఎక్కడికి? నరకములోనికి లేదా తీర్పులోనికి. ఇక అక్కడ పండ్లు కొరుకుట, ఏడ్పు, బాధ, కన్నీరు నిత్యము దప్పిక వేస్తూ ఉంటది. ఒక్క చుక్క నీటి బొట్టును నాలిక మీద వేసేవారు కూడా ఉండరు. కాబట్టి దేవుడు ఇచ్చిన అవకాశము, సమయాన్ని మీ కుటుంబ యజమానులకు తెలియపరచండి. గొర్రెల కాపరులు వెళ్ళి చూశారు, సువార్తను ఆ ప్రాంతమంతా ప్రకటించారు, దేవునిని గురించిన మంచి మాటలు తెలియపరిచారు. నీవు కూడా నీ కుటుంబానికి సువార్తను తీసుకువెళ్ళు, నీ కుటుంబాన్ని రక్షించుకో. నీతో కలిసి నీ దేవుని రాజ్యములో నీ కుటుంబాన్ని కూడా చేర్చుకునే బాధ్యత, పాత్ర నీకున్నది. కాబట్టి దేవా, అలాంటి జ్ఞానమును, అలాంటి బలమును, నా మాటలు విని నా కుటుంబం మారే విధముగా తగిన వివేకమును, వాక్చాతుర్యమును నాకు అనుగ్రహించు దేవని ప్రార్థిద్దాం. అలాంటి కృప, పరిశుద్ధాత్మ సహవాసము మనందరికీ తోడైండి మన కుటుంబాలను దేవుని సన్నిధికి నడిపించునుగాక. ఆమేన్. ఈ దిన మన పలహారం.